Hi friends, welcome back to our channel BNH Agriculture channel. ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం. మనం చెప్పే పత్తి ధరలు ఈరోజు మార్కెట్ లేదు కాబట్టి చెప్పే ధరలు అన్నీ ఆఫ్లైన్ మార్కెట్ ధరలు. రైతన్నలు గమనించుకొని వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు కొన్ని రాష్ట్రాలు అయితే పత్తి ధరలు పెరిగినాయి, రైతన్నలు గమనించుకోవాలి. సో ముందుగా మనం గుజరాత్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర వచ్చి 5,000గా పలికి గరిష్ట పత్తి ధర క్వింటల్కి 8,075 రూపాయలుగా ఉన్నది. అదేవిధంగా కర్ణాటక రాష్ట్రంలోని కనిష్ట పత్తి ధర వచ్చి 3,000గా పలికి గరిష్ట పత్తి ధర 9,500 ఉన్నది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 7,300 ఉండగా గరిష్ట పత్తి ధర 7,961 రూపాయలు ఉన్నది. మహారాష్ట్ర రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 7,100, గరిష్ట పత్తి ధర 7,190 రూపాయలు ఉన్నది. పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 7,000గా పలికి గరిష్టంగా 7,265 రూపాయలు ఉన్నది. రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 7,535 రూపాయలు, అదేవిధంగా గరిష్ట క్వింటల్ పత్తి ధర 7,752 రూపాయలు ఉన్నది. సో ఫ్రెండ్స్, తమిళనాడు రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 7,400 ఉండగా గరిష్ట క్వింటల్ పత్తి ధర 7,450 రూపాయలు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలోని కనిష్ట పత్తి ధర 5,500 మరియు క్వింటల్ గరిష్ట పత్తి ధర 7,120 రూపాయలు ఉన్నది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఆధునిక మార్కెట్లోని కనిష్ట పత్తి ధర 3,960 రూపాయలు, అదేవిధంగా గరిష్ట పత్తి ధర క్వింటల్కి 7,569 రూపాయలు. సో ఫ్రెండ్స్, మన ఆధునిక మార్కెట్లో అయితే పత్తి ధరలు తగ్గినాయి. రైతన్నలు గమనించుకొని వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.